హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తా ఉన్నాను అనమాట. ఇంకా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలు వచ్చేసి చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి. ఎందుకు అంటే కొంచెం హెల్త్ బాగాలేదనమాట నాకు. ఈ విపరీతంగా రోజైతే వర్షాలు కురుస్తూనే ఉన్నాయి కదా ప్రతిరోజు. ఇప్పుడు వచ్చేసి 2 రోజుల నుంచి అయితే ఎండ పడుతుందిలేండి, పర్లేదు. ఇంకా అందుకనేసి నాకు జలుబు, దగ్గు, అలాగే జ్వరము ఇంకా వచ్చేసాయి అనమాట. అందుకనేసి వీడియోలు అయితే చేయలేకపోయాను నేను, అస్సలు కాలేదు నా వల్ల, చాలా నీరసంగా పడిపోయాను అనమాట. ఇంకా ఇప్పుడు కూడా చెప్పాలంటే ఇంకా నీరసంగా కూడా, నిజానికి చెప్పాలంటే 10 రోజుల నుంచి దాదాపుగా జ్వరంతోనే పడుకున్నాను నేను. అసలు లేవడానికి చేత కాలేదన్నమాట నాకు. అందుకనేసి వీడియోలు కూడా రాలేదు. ఇప్పుడు నుంచి అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా కొంచెం అయితే నీరసంగా ఉందన్నమాట, అందుకనేసి వీడియోలు కూడా చేయలేదన్నమాట. ఇంకా మొత్తానికి ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇంకా రేపు వచ్చే శుక్రవారం కదా, ఐదో శుక్రవారం, ఇంకా అమావాస్య కూడా అయిపోతుంది, శ్రావణ మాసం కూడా అయిపోతుంది. ఇంకా నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే అసలు కుదరలేదన్నమాట. ఒకటి వెంటనే ఒకటి ఇంకా ఇట్లనే వస్తూనే ఉన్నాయి. ఇంకా అందుకనేసి నేను చేసుకోలేదు. ఇంకా ఈ లాస్ట్ వారం అయితే చేసుకుందామని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. అందుకే ఇంక ఈరోజు వచ్చేసి గురువారము. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 10 అయితే అవుతా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటాను నేను. ఇంకా ఎందుకంటే పొద్దున పిల్లలకి స్కూల్ ఉంటుంది. చూద్దాం, పిల్లలు వెళ్ళేలోపే పూజ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. పొద్దున ఏం జరుగుతుందో తెలీదు, కానీ అమ్మవారిని అయితే ఇప్పుడైతే రెడీ చేసుకుంటాను అనమాట. పొద్దున్నే అమ్మవారిని రెడీ చేస్తూ అలాగే ఒక సైడ్ వంట నైవేద్యం చేసుకోవాలంటే అసలు కుదరదు, ఎందుకంటే నేను ఒక్కటే చేసుకోవాలి కాబట్టి. అందుకే అమ్మవారిని అయితే ఇప్పుడు రెడీ చేసేసి పొద్దున్న ఇంకా లేవగానే ఇంట్లో పనులన్నీ చేసుకొని అమ్మవారికి నైవేద్యం చేయొచ్చు అన్నట్టు ఇప్పుడు రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా అన్నీ అయితే తీసి పెట్టేసాను ఆల్రెడీ. ఇంకా ఇవన్నీ తీసుకొని సర్దుకోవాలి. కాకపోతే చిన్నగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే ఫీవర్ వచ్చింది కదా, అస్సలు చేత కావడం లేదు నాకు. కానీ చేసుకోవాలి ఖచ్చితంగా అన్నట్టుగా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా మా ఆయన కూడా మార్కెట్కి వెళ్ళారు. నేనైతే ఈసారి మార్కెట్కి కూడా వెళ్ళలేదు. ఆయనే వెళ్ళేసి పళ్ళు, పూలు, అలాగే నైవేద్యం కోసం బెల్లం కూడా లేకుండా ఇంట్లో, అందుకనేసి బెల్లం అవన్నీ తెప్పించుకున్నాను. ఆకులు, ఇంకా ముత్తైదులకైతే పసుపు కుంకుమ ఇవ్వాలి కాబట్టి వాళ్ళకు కూడా ఆకులు అలాగే అవన్నీ తెప్పించుకున్నాను అనమాట, తాంబూలము. ఇంకా అరిటాకులు వచ్చేసి లేవంట. చాలా అంటే చాలా వెతికారు మా ఆయన, అందులో అరిటాకులు ఒకటే మిస్ అయ్యాయి. పర్లేదు మరి అమ్మవారు ఎలా అనుగ్రహిస్తే అలా చేసుకుంటూ వెళ్ళిపోతాను. చలో నేనైతే ఇంక అమ్మవారిని అయితే ఇప్పుడు శారీ అయితే కట్టడానికైతే చేస్తాను. పోయిన సంవత్సరం నేను ఎట్లా కట్టాను కూడా గుర్తులేదు నాకు అసలు. కింద వచ్చేసి కూలర్ వేసుకుంటాను నేను హైట్కి. నా దగ్గర స్టూల్స్ అవేం లేవు అనమాట, అందుకనేసి నేను ఈ కూలర్ వాడుకుంటాను అనమాట. అంటే చెడిపోయింది, మేమైతే యూజ్ చేయట్లేదు ఇప్పుడు. నాకు ఇంకా ఇట్లా ఏమైనా పూజలు చేసుకున్నప్పుడు పని పడుతుంది అనమాట, అందుకనేసి నేను అట్లనే ఇంట్లో పెట్టుకున్నాను. దీని అయితే కింద వేసేసి దీనిపైన అయితే ఒక క్లాత్ అయితే వేసుకుంటాను అనమాట. చూస్తూ ఉండండి. దీన్ని తీ, ఇప్పుడు నువ్వే తీయాలి. ఇంకొక విషయం చెప్పాలి మీకు. నా ఛానల్ని అలాగే ప్రతాపన్న సబ్స్క్రైబర్స్ ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో నా ఛానల్ని, వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే వీడియోలు కంటిన్యూ చేద్దాము అనే టైంలో ఇట్లా ఫీవర్ వచ్చి పడిపోయాను అనమాట నేను, అందుకే వీడియోస్ అయితే రావడం లేదు. ఇంకా నేను ప్రతాపన్న దగ్గరికి వెళ్ళొచ్చాక ఇంకా నేను వీడియోలు అయితే ఏం షూట్ చేయలేదు. ఏదో లాస్ట్ వీడియో శ్రావణ మాసం కంటే ముందు తీసిన వీడియో ఉంటే ఇంకా అదే ఎడిటింగ్ చేసేసి నేను అలా పెట్టాను అనమాట. ఇంకా అస్సలు నాకు కుదరట్లేదు, ఎంత ట్రై చేస్తున్నాను వీడియోలు చేయాలని అయితే అస్సలు కుదరట్లేదు. చూద్దాం ఇప్పటి నుంచి అన్న అమ్మ పూజ అయ్యాక నిదానంగా కవర్ అయితే చేస్తూ వెళ్తాను అనమాట. కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఈ వీడియో రూపంగా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. అలాగే చేసుకునే వాళ్ళకి కూడా ముందుగానే thanks చెప్తా ఉన్నాను అనమాట. చూసేయండి ఇంకా. ఇదైతే ఇంకా కూలర్ పైన అయితే క్లాత్ అనమాట, అంటే చీరలేండి, ఇంకా నేను కూడా కట్టుకోవడం లేదు, అందుకనేసి ఇంక ఇదైతే వేస్తాను. ఈ కలర్ చాలా బాగుంటుంది అన్నట్టు ఇదైతే తీసుకున్నాను నేను. ఇంక ఇది వచ్చేసి నేనైతే మీషోలోనే తీసుకున్నాను అనమాట. వెనకైతే బ్యాక్గ్రౌండ్ అయితే సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లయితే వస్తుంది అనమాట. ఇది కట్టుకోవాలి పైన, మా ఆయన వచ్చేసి కట్టేస్తారు. రా. కడతా ఉన్నారు మా వారు వచ్చేసి. మాకు సరిగ్గా కట్టుకోవడానికి లేదు కాబట్టి ఇది కొట్టాం కదా, అందుకనేసి ఇంకా కొంచెం ఇక్కడ లూజ్నే ఉంటుంది అనమాట. ఇట్లా స్టిఫ్గా అయితే రావడం లేదు, ఇంక ఇట్లా వచ్చినట్టుగా అయితే కట్టేసుకున్నాము. చాలా బాగుంటుంది ఇది బ్యాక్గ్రౌండ్. మీషోలో తీసుకున్నాను నేను పోయినసారి.
ఆహా, గ్రీన్ అయినాక ఇది కూడా గ్రీన్ ఆయే కదా, రెడ్ వేయాలి ఇక్కడ. రెడ్ చీర అయితే వేసుకున్నా నేను పైన, కానీ మా వారైతే మంచిగా కనిపిస్తలేదు అంటూ ఉన్నారు, గ్రీనే మంచిగా ఉందంటా ఉన్నారు అనమాట. మీకు ఏదైతే బాగుందో చెప్పండి, కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నాకు కూడా రెడ్ అయితే బాగానే ఉంది అనిపిస్తుంది, కానీ మా వారు బాగాలేదంటా ఉన్నాడు. ఇంకా నేనైతే తీస్తా. అందులో శారీ కలర్ కూడా ఆరెంజ్ తీసుకున్నా నేను, బహుశా ఇది ఇది సేమ్ అవుతుందేమో, తీసేస్తాను. ఇంకా గ్రీన్ అయితే సెట్ అవుతుంది అనిపిస్తుంది నాకు కూడా. అంటే ఈ శారీతో కలర్ పోల్చుకుంటే సేమ్ అవుతుంది అన్నట్టు అనిపిస్తుంది, లేకపోతే బాగుంటుంది. ఇంకా అమ్మవారికి అయితే ఎల్లో చీర తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అట్లయితే నేనైతే ఇది తీసుకున్నాను అమ్మవారికి చీర అయితే కట్టడానికి, ఆరెంజ్ అలాగే ఇది బ్లూ కలర్ అనుకుంటా నేను, బ్లూనో ఏదో కలర్ నాకు చెప్పడానికి అయితే రావడం లేదు, పర్పిల్ కలర్ అనుకుంటా. ఏదైతే అని కట్టాక చూపిస్తాను మీకు ఒకసారి నేను. పీట అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పీట కూడా నేను మీషోలోనే తీసుకున్నాను పోయినసారి అమ్మవారి పూజకు అన్నట్టే. ఇంకా అమ్మవారి పూజకు మాత్రమే వాడేసుకొని మళ్ళీ నీట్గా అయితే నేను పైన అయితే ఎత్తి పెట్టేసుకుంటాను అనమాట. అమ్మవారి పూజకు మాత్రమే వాడుకుంటా, మిగతా వాటికి అయితే ఏం నేను యూజ్ చేయను ఎక్కువగా. ఇంకా అలాగే తీసి పెట్టాను అనమాట పోయిన సంవత్సరం తీసుకున్నది. ఇంక ఇప్పుడు కూడా ఇదే పెట్టుకున్నాను. ఇంక నేనైతే ఇంక అమ్మవారికి అయితే ఇంకా అమ్మవారికి చీర కట్టడానికి అయితే ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే ఈ చెంబు పెట్టేసుకొని నేను అమ్మవారికి చీర అయితే కడతాను అనమాట. మర్చిపోయాను నిజానికి, పోయిన సంవత్సరం ఎట్లా కట్టాలో అసలు కూడా గుర్తులేదు నాకు. చూద్దాము. ఇంకొక చెంబు పెట్టాలా ఈడ? చీర అయితే కడతా ఉన్నాను, ఇంకా సరిగ్గా అయితే కుదరట్లేదు, చూస్తా ఉన్నాను అదే.
ఇప్పటి వరకు అయితే చీర కట్టడం అయితే అయిపోయింది. ఎలా కట్టానో ఏమో, నాకైతే కొంచెం మంచిగా అయితే కనిపిస్తూ ఉంది. మీరు ఎలా ఉందైతే చెప్పండి. చాలా బాగా కనిపిస్తుంది. చిన్ని మహాలక్ష్మి వచ్చినట్టుగా ఉంది మా ఇంటికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడే ఎక్కడలేని ఎనర్జీ వస్తుంది అనమాట అమ్మవారిని చూస్తే కానీ. ఇంకా పూలు అయితే వేసేస్తాను ఇప్పుడు. ఇవి వచ్చేసి ప్లాస్టిక్వే, నేను మీషోలోనే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి మాత్రమే వాడతాను. ఇంకా మొన్నే నేను తీసేసి నీట్గా అయితే కడిగి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా వేసుకుంటాను ఇవి. అమ్మవారికి నగలు ఇంకా అవన్నీ సంబంధించినవి అయితే ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఇంకా నేను అమ్మవారికి మాత్రమే వాడతాను అనమాట. అమ్మవారిని అయితే రెడీ చేయడం అయితే అయిపోయింది. ఎలా రెడీ చేస్తానో కూడా చెప్పండి. ఇంకా నేనైతే అన్నీ వేసేవి, ఇంకా పూలు అలాగే దండ అవన్నీ అయితే వేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పొద్దున్న లేవగానే అమ్మవారికి నైవేద్యాలు అయితే చేయాలన్నమాట. స్టార్ట్ చేసినప్పుడు అయితే టైం వచ్చేసి 10:30 ఏమో అయ్యిందనమాట. ఇప్పుడు వచ్చేసి 12 అయ్యింది. ఇంకా ఏదైతే ఏమైంది, ఇంకా పూర్తయితే అయిపోయింది అనమాట అమ్మవారిని రెడీ చేయడం. ఎలా ఇప్పుడైతే పడుకుంటాం అనమాట. ఇంకా పొద్దున్నైతే లేచి మరి ఇంట్లో పనులన్నీ స్టార్ట్ అవుతాయి. చూద్దాం మళ్ళీ. బాయ్.